హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి నరసింహం హిందూపురంలో చేసినటువంటి సేవా కార్యక్రమాల గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. నందమూరి బాలకృష్ణ NBK109 చిత్రం యొక్క షూటింగ్ నుంచి కొంత విశ్రాంతి తీసుకొని ఇప్పుడు హిందూపురంలో 3 రోజుల పాటు కార్యకర్తలతో సమావేశం అవ్వటం జరుగుతున్నది. అంతేకాకుండా హిందూపురంలో చిలమత్తూర్ మండలం మరియు లేపాక్షి మండలంలో తన సొంత నిధులతో 8 లక్షల రూపాయలు వెచ్చించి ఒక RO మినరల్ వాటర్ ప్లాంట్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే నందమూరి బాలకృష్ణ హిందూపురంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించిన సంగతి మనందరికీ తెలుసు. ముఖ్యంగా మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్నటువంటి వారి కోసం తన సొంత నిధులతో డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఈ రోజున చిలమత్తూరు మండలంలో సొంత నిధులను వెచ్చించి RO మినరల్ వాటర్ ప్లాంట్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఆ దృశ్యాలను పైన మనం చూస్తున్నాము.